ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఇస్సాకు వివాహం, గత అధ్యాయంలో ఇస్సాకు పుట్టుక, అతని బలి వృత్తాంతం, శారా మరణం వీటిని గురించి విన్నాము. ఇస్సాకుకు పెళ్లి కుమార్తె కావాల్సి వచ్చింది. అబ్రహాము తన సేవకుణ్ణి హారాను ప్రాంతాలకు పంపుతాడు. అతను వెళ్ళి మెసొపొటేమియాలో హారానులో రిబ్కా అనే పెళ్లి కుమార్తెను తీసుకొని ఇస్సాకు వద్దకు ప్రయాణమై వస్తాడు. ఇది ఒక విచిత్రమైన ప్రేమగాథ. వివాహమన్నది దేవుడు నిర్ణయించిన ఒక వ్యవస్థ. కుటుంబం ఏ సమాజంలో అయినా చాలా ప్రాముఖ్యమైన భాగం. అలాగే ప్రభుత్వం అనేది కూడా దేవుడు నిర్ణయించిన వ్యవస్థ. దేవుని దృష్టిలో మానవ జీవితానికి ఎంతో విలువ ఉన్నది. అందుకే దేవుడు మానవ శ్రేయస్సు కోసం ఇలాంటి వ్యవస్థలను రూపొందించాడు. యేసు ప్రభువు మొట్టమొదట చేసిన సూచక క్రియ కానా అనే ఊరులోనే. అది వివాహ సందర్భం. యేసు ప్రభువు ఎన్ని పెళ్లిళ్లకు హాజరయ్యాడో మనకు తెలియదు. గలిలయలోని కానా అనే ఊరిలో జరిగిన పెళ్లికి యేసు ప్రభువు వచ్చాడని మనకు తెలుసు. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము బైబిల్లోని వివాహ గాథలో ప్రత్యేకమైనది. ఇస్సాకుకు ఒక పెళ్లి కుమార్తెను ఎన్నుకోవడంలో దేవుడు ఎంతో శ్రద్ధ చూపాడు. దేవుడు అడుగడుగునా తన నడుపుదలను ప్రసాదిస్తున్నాడు. ఇప్పుడు కూడా దేవుని బిడ్డల జీవితాలలో ఇది మామూలే. రిబ్కా చేసుకున్న తీర్మానము చాలా గొప్పది. వెంటనే బయలుదేరి వెళ్ళిపోవడానికి తీర్మానించుకున్నది. ఇప్పుడు వివరాలు విందాం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడయ్యాడు. అన్ని విషయములలో అబ్రహామును యెహోవా ఆశీర్వదించాడు. ఇప్పుడు ఇస్సాకుకు పెళ్లి కుమార్తె కావాలి. కనాను దేశంలో ప్రజలు విగ్రహారాధికులు. మూఢనమ్మకాలు వారి మధ్య ఎక్కువగా ఉన్నాయి. అందుచేత అబ్రహాము తన సేవకుడైన ఎలియాజరును ఈ పని మీద పంపుతున్నాడు. కనాను దేశంలో పిల్లను ఇస్సాకుకు చేసుకోవడం అబ్రహాముకు సుతరాము ఇష్టం లేదు. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుతున్న తన ఇంటి పెద్ద దాసునితో అన్నాడు, నీ చేయి నా తొడ కింద పెట్టు. ఆ రోజుల్లో ప్రమాణం చేసే పద్ధతి విధానం ఇదే. తొడ కింద చెయ్యి పెడుతున్నాడు అంటే ప్రమాణం చేస్తున్నాడన్నమాట. ఈ సేవకుని పేరు ఎలియాజరు. అతడు నమ్మకమైన సేవకుడు. అబ్రహాము అన్నాడు, నేను ఎవరి మధ్య కాపురం ఉన్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని ఒక దానిని ఇచ్చి చెయ్యవద్దు. నా స్వదేశమందున్న నా బంధువుల వద్దకు వెళ్ళి ఇస్సాకు అనే నా కుమారునికి భార్యను తెచ్చేటట్లు ఆకాశము యొక్క దేవుడు భూమి యొక్క దేవుడు అయిన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయిస్తాను. ఈ దేశానికి నా వెంట రావటానికి ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి ఇడిచి వచ్చిన ఆ దేశానికి నేను నీ కుమారుణ్ణి తీసుకొని పోవచ్చా? అక్కడికి నా కుమారుణ్ణి తీసుకొని పోవద్దు.
నా తండ్రి ఇంటి నుండి, నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తానని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడైన యెహోవా తన దూతను నీకు ముందుగా పంపుతాడు. సేవకుడు అబ్రహాముతో అంటున్నాడు, ఆమె ఇక్కడికి రాకపోతే ఏం చెయ్యాలి? అబ్రహాము సలహా, ఇస్సాకును మాత్రం అక్కడికి తీసుకొని పోకూడదు. ఎందుకనగా అతడు వాగ్దత్త భూమిలోనే ఉండాలి. ఎట్టి పరిస్థితిలోనూ దేవుని ప్రజలు వాగ్దత్త భూమిని విడిచి వెళ్ళపోకూడదు. అక్కడే ఉండాలి, అక్కడే చనిపోవాలి, అక్కడే పాతి పెట్టబడాలి. వేరే ఇంకొక చోట చనిపోయినా వారి ఎముకలు తెచ్చైనా వాగ్దత్త భూమిలో పూడ్చిపెట్టాలి. అన్యుల దేశములలో దేవుని ప్రజలకు ఆనందం ఉండదు. అప్పటి ప్రజల అవగాహన భౌగోళికంగా వాగ్దత్త భూమికే పరిమితమైంది. అబ్రహాము విశ్వాసమందు ఎన్నో పాఠాలు నేర్చుకున్నవాడు. ఎలియాజరుతో చెప్తున్నాడు అబ్రహాము, దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇది దేవుని వాగ్దానము. దేవుడు చెప్పిన మాట మీద ఆధారపడి అబ్రహాము నడుస్తాడు. ఊరికే మానసికంగా నమ్మటం కాదు, ఆయన మాట చొప్పున నడవాలి. అబ్రహాముకు దేవునికి మధ్య ఉన్న నిబంధన శాశ్వతమైనది. దేవుడు చెప్పాడు, ఇస్సాకు ద్వారా కలిగే సంతానం విశ్వవ్యాప్తమవుతుంది. చివరికి యేసుక్రీస్తు వస్తాడు. లోకమంతటా అబ్రహాముకు శారీరక ఆధ్యాత్మిక సంతానము విస్తరిస్తుంది. విశ్వాసమంటే ఊహ కాదు, మూర్ఖత్వము కాదు. దేవుని మాటను అక్షరాలా నమ్మటమే విశ్వాసం. క్రైస్తవ భక్తికి విశ్వాసం అనే పేరు. విశ్వాసమంటే దేవుని వాక్యమందలి సూత్రాలను వ్యక్తిగతంగా అన్వయించుకోవడం. విశ్వాసం ప్రయోగాత్మకమైన జీవిత విధానం. దేవుణ్ణి, దేవుని మాటను సరిగా గ్రహించి సందర్భోచితంగా జీవించటం, అదే విశ్వాసం. నీ వెంట రావటానికి ఆ స్త్రీ ఇష్టపడకపోతే ఈ ప్రమాణం నుండి విడుదల పొందుతావు. కానీ నా కుమారుణ్ణి మాత్రం అక్కడికి తీసుకొని పోకూడదు. ఎలియాజరు చేత ఈ విషయమై ప్రమాణం చేయించుకున్నాడు అబ్రహాము. ఆ దాసుడు తన యజమానుడి అయిన అబ్రహాము తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేశాడు. ఈ రోజున కొందరు బైబిల్ మీద ప్ర చేయి పెట్టి ప్రమాణం చేస్తున్నారు. ఆ రోజుల్లో తొడ కింద చేయి పెట్టి ప్రమాణం చేసేవారు. అయితే దేవుని బిడ్డల మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్లు ఉండాలి. ప్రమాణ సంకేతాలు అన్యుల ఎదుట ఉపకరిస్తాయి, కానీ దేవుని బిడ్డల మధ్య వాటికి అంత విలువ ఇవ్వనక్కరలేదు. దేవుని చిత్తము జరగక మానదు. మన అక్కరలను దేవుడు ఎరుగును. ప్రార్థన అనేది మనము దేవుడి మీద తెచ్చే ఒత్తిడి కాదు, ఆయన చిత్తమును నేర్చుకునే పద్ధతి. అబ్రహాము అవగాహన ఎంత అర్థవంతమైనదో చూడండి. ఆ స్త్రీ రాకపోతే దేవుడు మరొక స్త్రీని చూపుతాడు. ఒకవేళ ఎవ్వరూ రాకపోతే నీవేమీ కంగారు పడకు, దేవుని చిత్తమే జరుగునుగాక అన్నాడు. ఇప్పుడు అబ్రహాము సేవకుడు బయలుదేరుతున్నాడు. తన యజమానుల ఒంటెలలో పది ఒంటెలను, తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములైన వస్తువులను తీసుకుని పోయాడు. అతడు లేచి హరాము నహారాయిము అనగా మెసొపొటేమియాలో ఉన్న నాహోరు పట్టణము చేరాడు. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి వచ్చే వేళలో ఆ ఊరు బయట ఉన్న నీళ్ల బావి వద్ద ఒంటెలను మోకరింపజేసి ప్రార్థించాడు. పది ఒంటెలను తీసుకుని వెళ్ళాడు అంటే ఆ పది ఒంటెలతో పాటు పది మంది సేవకులు కూడా అతనితో పాటు వెళ్ళారు. ఎలియాజరు అబ్రహాముకు నమ్మకమైన సేవకుడు. అబ్రహాము ఆస్తి అంతా అతడే నిర్వచిస్తాడు. గృహ నిర్వాహకుడు. స్త్రీలు వచ్చి బావి వద్ద నీళ్లు చేదుతారు, ఒంటెలకు నీళ్లు పెడతారు, ఇంటి పనులన్నీ చేస్తారు. పురుషులు బయటికి వెళ్తారు, ప్రయాణాలు చేస్తారు. ప్రతి పురుషుడు కష్టపడి పనిచేస్తాడు. స్త్రీ ఇంటిలో ఉండి కష్టించి పనిచేస్తుంది. ఆ రోజుల్లో దేవుని ప్రజలు ఎవరు సోమరులు కారు. స్త్రీలే బావి వద్దకు వెళ్ళాలి, పురుషులు వెళ్ళరు. అది వారి జీవిత విధానం. ఎలియాజరు ఆ బావి వద్దకు వచ్చాడు. అతడు పరాయివాడు. అక్కడి వారు తమ ఒంటెలకు ముందు నీళ్లు పెట్టుకున్న తరువాత అతడు తన పని చూచుకోవాలి. అది వారి మర్యాద. ఎలియాజరు దేవునిపై ఆధారపడి ఉన్నాడు. దేవుడు నడిపించినట్లే అతడు ప్రతి అడుగు వేస్తున్నాడు. అతడిప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. నా యజమాని అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన పనిని త్వరలో సఫలం చేసి నా యజమానుడైన అబ్రహాము మీద అనుగ్రహము చూపు, చిత్తగించు. నేను ఈ నీళ్ల ఊట వద్ద నిలిచి ఉన్నాను. అదిగో ఈ ఊరి పిల్లలు నీళ్లు చేదుకోవడానికి వస్తున్నారు. తాగడానికి నీళ్లు పొయ్యమని కడవను వంచి నీళ్లు పోసి నా దాహము తీర్చమని నేను ఏ చిన్నదాన్ని అడుగుతానో ఆ చిన్నది, అయ్యా నువ్వు తాగు, నీ ఒంటెలకు నీళ్లు పెడతాను అని చెప్పాలి. ఆమె నీ సేవకుడైన ఇస్సాకునకు నియమించిన వధువు. ఇదే దానికి గుర్తు. దీన్ని బట్టి నీవు నా యజమాని మీద అనుగ్రహము చూపావని తెలుసుకుంటాను. ఇది ఎలియాజరు ప్రార్థన. ఇందరు పిల్లల్లో ఏ పిల్లను దేవుడు ఏర్పరచుకున్నాడో ఎలా తెలుస్తుంది? అదంతా నాకు తెలియదు. అంతమంది పిల్లల్లో ఎవరినో ఒకరిని పలకరిస్తాను. ఆ పిల్లే నీవు ఏర్పరచుకున్నదై ఉండాలి. ఇది ప్రార్థన. సోదరీ సోదరులారా, ఈ లోకంలో అనేకములైన వస్తువులు, వ్యక్తులు ఉన్నప్పుడు అందులో ఏది దైవ నిర్ణయమో తెలుసుకోవాలంటే మన తెలివితేటలు, మన జ్ఞానం పనిచెయ్యదు. దేవుడు నడిపించాల్సిందే. ఎక్కువ ప్రార్థిస్తే దైవ నిర్ణయం, నీ నిర్ణయం ఒకటే అవుతాయి. పెళ్లి సంబంధాలు చూసుకునేవారు ఎలియాజరు ప్రార్థన నేర్చుకోండి. పరలోకమందున్న దేవుని చిత్తమేదో అదే మన నిర్ణయమని ఉండాలి. ప్రార్థన పరులకే అది సాధ్యం. ఇదేమి మర్మము కాదు. విశ్వాసులకు ఇది మామూలే అనుభవం. ఎలియాజరు చూస్తున్నాడు, ఎందరో అమ్మాయిలు తన ముందు నడిచి వెళ్తున్నారు. అంతమందిలో తన దృష్టి రిబ్కా మీద పడింది. అంటనే పరలోకమందు దేవుని చిత్తం ఆమెన్ అన్నది. అంతే.
దేవుడు రిబ్కానే నిర్ణయించాడు. ఆ రిబ్కానే ఎలియాజరు పలకరించాడు. యేసు ప్రభువు మాదిరి ప్రార్థన శిష్యులకు ఉపదేశించాడు. అందులో ఆయన ఏం చెప్పాడు? పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నీ చిత్తము నెరవేరునుగాక. నా ప్రియ సోదరీ సోదరులారా, మీరు వేటి కోసం వెతుకుతున్నారు? పెళ్లి సంబంధాల, ఆరోగ్యమా, ఇళ్ళ, మంచి స్నేహితుల, ఆస్తిపాస్తుల? అది పరలోకంలో దేవుని చిత్తమై ఉండాలి. అదే నీ నిర్ణయమై ఉండాలి. పరలోకంలో ఏది విడుదల చేస్తాడో దేవుడు, అదే మనం ఇక్కడ విడుదల చేస్తాము. పరలోకంలో ఏది బంధించబడి ఉంటుందో అది మనము ఇక్కడ బంధిస్తాము. అంతేకాని మనము కాదు. మొట్టమొదట దేవుని నిర్ణయం అయి ఉండాలి. దాన్ని మనము అమలుపరచాలి.